ఉషా వాన్స్ రాక కోసం ఆమె పూర్వీకుల మూలాలున్న పశ్చిమ గోదావరి జిల్లా వడ్లూరు గ్రామస్తులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. భర్త అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తో కలిసి ఆమె భారత్కు రావడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ పూర్వీకుల గ్రామాన్ని సందర్శించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందుకు ప్రభుత్వం చొరవ చూపాలని కోరుతున్నారు.
ఈ ఊళ్ళో ఉండేవారు. కానీ అప్పుడు బాగా చిన్నతనం. రాను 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 ఈయన పేరు విన్నాం. వారింటికి కూడా మేము వెళ్ళాం. వారికి ఒక పెంకుటింట్లో ఉండేవారు పూర్వం. తర్వాత వారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క స్థలం బాబా గారి గుడికి ఇవ్వటానికి వారు ఇస్తే దాన్ని పెనుమత్స చలపతిరాజు గారు బాబాగారి ఆలయం నిర్మించారు. కానీ ఈ రామశాస్త్రి గారి మనవరాలైన ఉషాబాల గారు అమెరికా ఉపాధ్యక్షుడు గారి భార్య కనుక ఈ ఇండియా వస్తున్నారని తెలిసింది. ఈనాడు పేపర్ ద్వారా మేము చూసాం. కానీ ఎలాగా ఇండియా వస్తున్నారు కదా, కానీ వడ్లూరు కూడా వస్తే బాగుంటుందని వడ్లూరు ప్రజలు బాగా కోరుకుంటున్నారు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కోరితే బాగుంటుందని వడ్లూరు గ్రామ ప్రజలు అందరూ భావిస్తున్నారు.
We came to know that Usha Garu has come to Delhi today, and we expect her to come to this village to see her ancestors' temple and other lands. We eagerly wait for her arrival. It is better if she will come. We all residents of Vadluru eagerly waiting to greet her and on this occasion, good occasion.
Sir, how was that?